తాండూరు మున్సిపల్ పరిధిలోని పాతకుంట కాలనీలో అసంపూర్తిగా ఉన్న పార్కును తనిఖీల పేరుతో అధికారులు కాలయాపన చేస్తూ పార్కు నిర్మాణ పనులను 2 సంవత్సరాలుగా ముందుకు సాగనివ్వడం లేదంటూ స్థానిక ప్రజలు, మాజీ కౌన్సిలర్లు ఆరోపిస్తున్నారు. తాండూరు మున్సిపల్ పరిధిలోని పాతకుంట సర్వే నెంబర్ 139 మరియు 140లో గల 3.5 ఎకరాల పాతకుంట పార్కును మంగళవారం రాష్ట్ర క్వాలిటీ కంట్రోల్ అధికారి సుదర్శన్ రెడ్డితో పాటు జిల్లా ఆర్ఎన్బి మరియు ఇరిగేషన్ అధికారులు సందర్శించి పరిశీలించారు. ఈ మేరకు పాతకుంట 3 ఎకరాల స్థలంలో మట్టిని పోసి నింపిన తీరును ఎన్ని క్యూబ్లో మీటర్లలో అనే దానిని స్థానిక ఇరిగేషన్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ తనిఖీలలో జేసీబీ యంత్రాలతో పార్కులో గోతులు తీసి మట్టి క్యూబ్లో మీటర్లను అధికారులను లెక్క కట్టారు. ఉన్నత అధికారులు రావడంతో స్థానిక మాజీ కౌన్సిలర్లు పూజ, రజని, నీరజ మరియు భద్రేశ్వర దేవాలయ చైర్మన్ కిరణ్ పటేల్, స్థానిక ప్రజలు కూడా అక్కడికి చేరుకుని పరిశీలన చేసి అధికారులతో మాట్లాడారు. త్వరగా పనులు పూర్తయ్యేలా చర్యలు తీసుకోవాలని, వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది ఏర్పడుతుందని, వెంటనే పార్కు నిర్మాణం పూర్తి చేయాలని అధికారులతో వారు పేర్కొన్నారు. అనంతరం మాజీ కౌన్సిలర్ భర్త రజని మరియు స్థానిక ప్రజలు మీడియాతో మాట్లాడారు.
సాయంత్రం పూట సున్నం తెచ్చి గీకి తెల్లగా పడుతుందా? ఓ రజన పేరు కూడా మస్తు వచ్చింది అప్పర్లే ల్యాండ్లో పార్క్లో. గుట్ట మీదకి మందు చేస్తున్నారు, రెండింటికి వస్తున్నాయి, మూడు అక్కడ పోతున్నాయి అన్నారు. అన్నారా అన్నారా లేదా?
గత 2.5 సంవత్సరాలుగా పాతకుంట ఆదర్శ్ నగర్ పార్క్ ఏదైతే ఉందో 5 ఎకరాల పార్క్, అది మొరం వేసి అక్కడి వరకే దాని అభివృద్ధికి నోచుకోకుండా అక్కడ వరకే ఆపడం జరిగింది. మరి ఈ వార్డు ప్రజలందరికీ కూడా, రెండు వార్డు ప్రజలందరికీ కూడా వర్షాకాలం వస్తే నడుముల లోతుకు నీళ్లు, నడవలేని పరిస్థితి, మొత్తం నీళ్ళమయం. ఈ పాతకుంట పార్క్ ఏదైతే సైడ్ డ్రైన్లు కానీ కాంపౌండ్ వాల్ కానీ మరి ఇవన్నీ కూడా అభివృద్ధి జరిగితే చాలా ఈ అద్భుతమైన పార్క్ మన తాండూరులో మున్సిపల్ పార్క్ అద్భుతమైన మన జిల్లాలో ఎక్కడ లేనటువంటి 5 ఎకరాల పెద్ద పార్క్ ఒకటి ఏర్పడుతుంది. మరి ఈ అధికారులు ఈ తొందరగా చొరవ చూపి ఈ ఇప్పుడు ఏదైతే సమ్మర్ ఈ 4 నెలలు, ఈ 4 నెలలు దాటితే వర్షాకాలం వస్తుంది, ముందు జాగ్రత్తగా ఈ పాతకుంట పార్క్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి ప్రతిసారి రావడం, ఈ 2.5 సంవత్సరాల్లో క్వాలిటీ చెకప్ అని చెప్పేసి డ్రిల్ పెట్టడం, కొలవడం, పోవడం ఇది ఒక్కటే జరిగినాయి. 10 సార్లు రావడం పోవడం, కానీ ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఖచ్చితంగా దీని అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి అధికారులకు మరి నాయకులందరికీ కూడా కోరుతున్నాం.
సర్వే నెంబర్ ఎంత వస్తుంది?
సర్వే నెంబర్ 139, 144, 140, 5 ఎకరాల పాతకుంట ఈ పార్క్. ఇది మున్సిపల్ లేఅవుట్ పార్క్. ఇది మరి చాలా అద్భుతమైన పార్క్, మంచి డిజైన్ తోటి కూడా ఉంది ఇది. ఈ అభివృద్ధి జరిగితే మాత్రం తాండూరు ప్రజలకు చాలా మంచి పార్క్ లభిస్తుంది.
ఇప్పుడు వచ్చిన అధికారులు ఏమంటున్నారు దీని గురించి?
వారు ప్రతిసారి రావడం, వాళ్ళు క్వాలిటీ చెకప్ పేరు మీద రావడం పోవడమే తప్ప ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు.
ఈసారి అయినా అనుమతులు ఇస్తా అంటున్నారా?
అంటున్నారు. మళ్ళీ కాంట్రాక్టర్లు ఏమో మాకు బిల్స్ రాలేవన్నా, మేము వర్క్ ముంగల్కి తీసుకోవాలంటే బిల్స్ రావాలని చెప్పేసి కాంట్రాక్టర్లు అంటున్నారు. మన అధికారులు అయితే అధికారుల నిర్లక్ష్యం ఎక్కువ ఉంది.
ఎన్ని రోజుల నుంచి నడుస్తుంది ఇది? ఇట్లా?
ఇది గత 2 సంవత్సరాల నుంచి నడుస్తుంది అన్న. ఆ 2 సంవత్సరాల నుంచి ఈ మొరం, ఈ 5 ఎకరాల మొరం అయితే వేయడం జరిగింది, మట్టి పోవడం జరిగింది తప్ప దీనికి 8 ఫీట్ల సౌండ్ అంటే సరౌండింగ్ 8 ఫీట్ల డ్రైనేజ్ ఉంది. మరి అదేవిధంగా కాంపౌండ్ వాల్, దీంట్లో వాకింగ్ ట్రాక్, సైకిల్ ట్రాక్, మళ్ళీ చిల్డ్రన్స్ పార్క్ కానీ, మరి రాక్ గార్డెన్ ఇలాంటి చాలా మంచి మంచి ఎక్విప్మెంట్స్ తోటి చాలా చాలా ఎక్సర్సైజ్ సామాన్ ఇక్కడ కూడా చాలా మంచి అభివృద్ధి చేస్తే చాలా అవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. ఈ 6 కోట్లు దీన్ని ఆ రోజుల్లో ఆర్డీఓ గారు అశోక్ బాబు గారు మున్సిపల్ ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు వారు, మరి గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి ఎంబడి పడి మేము ఆ రోజు మా కౌన్సిలర్ గారు పూజా రజనీకాంత్ గారు వారు నిజంగా కూడా చాలా ఈ పార్క్ అభివృద్ధి జరిగితే చాలా బాగుంటుందని చెప్పేసి, ఈ కాలనీవాసులందరికీ కూడా బాగుంటుందని చెప్పేసి, దుర్గంధం, పాముల బెడద, దోమల బెడద, మరి అనేక సమస్యలతోటి ఈ కాలనీవాసులు చాలా ఇబ్బంది పడారు. మరి ఇప్పటికైనా అధికారులు దృష్టి సారించి ఈ క్వాలిటీ చెకప్ పేరు మీద 10 సార్లు రావడం పోవడం తప్ప దీని అభివృద్ధి అయితే ఎటువంటి జరగలేదు. ఖచ్చితంగా ఈసారికైనా ఈ వచ్చే 4 నెలల్లో వర్షాకాలం వస్తుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని, ప్రజలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా డ్రైనేజు, ఈ కాంపౌండ్ వాళ్ళు ఇదైతే అభివృద్ధి చేస్తే చాలా అద్భుతమైన పార్క్ ఏర్పడుతుంది తాండూరుకి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.